శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాల పరిధిలోని పలు గ్రామాలకు సంబంధించిన రోడ్లలో మొంథా తుఫాన్ కారణంగా గతుకులు ఏర్పడ్డాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి పిచ్చాటూరు రోడ్లోని బంగారమ్మ కాలనీ వద్ద రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. రోడ్ల పరిస్థితుల్ని గమనిస్తే ఈ గతుకుల రోడ్లకు మోక్షం ఎప్పుడా అని స్థానికులు చర్చించుకుంటున్నారు. మొంథా తుఫాన్కు శ్రీకాళహస్తి పిచ్చాటూరు రోడ్డు, కాసరం, కనపర్తి రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ రోడ్లు R&B శాఖకు చెందినవని తెలిపారు. ఈ హైవే రోడ్లు చక్కగా ఉండగా సర్వీస్ రోడ్లు ధ్వంసమయ్యాయి. శ్రీకాళహస్తి పిచ్చాటూరు మార్గంలో రోడ్లు ధ్వంసం కావడంతో ఈ మార్గంలో ద్విచక్ర వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ఒకవైపు ఆటోలు వేగంతో ఇతర వాహన చోదకులను ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ మార్గంలో రోజు వేలాది వాహనాలు పరుగులు తీస్తుంటాయి. కాబట్టి ఇక్కడ R&B శాఖ స్పందించి వెంటనే కనీసం తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు. ఇక మండలంలోని కొత్త కండ్రిక్కు వెళ్లే మార్గంలో కాసాతోట సర్కిల్లో రోడ్డు ఉందా లేదా అనే సందేహం కలుగుతుంది. ప్రమాదాలు జరగకముందే R&B అధికారులు స్పందించి మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.